Hi hello welcome to my channel devansi vlogs. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. రోజు ఇలానే ఉంటుందన్నమాట. అంటే ఈరోజు తొందరగా లేసాను, ఫైవ్కి అంతా కరెక్ట్ లేసాను అనమాట. లేచి ఎప్పటిలాగే కసులు కొట్టేసి బండలు తుడిచి స్నానం చేశాను. ఇంకా పూజ కూడా అయిపోయిందనమాట. పూజ కూడా చేసేసాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చిక్కుడుకాయ కూర చపాతీ చేద్దామని చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేశాను. అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఒక పక్కన స్టవ్ పైన చిక్కుడుకాయలు ఉడకబెట్టాను. ఇంకొక సైడు టీ పెట్టేసి పూజ అయితే చేసేసాను. పూజ అయితే అయిపోయేలోపు ఇంకా చిక్కుడుకాయ ఉడికిపోయింది, టీ కూడా అయ్యింది. ఇప్పుడు ఇంకా టీ తాగేసి ఫస్ట్ కూర్చొని తర్వాత ఇంకా టిఫిన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇవన్నీ రెడీ చేయాలి కదా. ఇంకా ఇదిగోండి ఇలా అయితే పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను, ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఏమని కూడా లేవలేదన్నమాట. అప్పటికి తొందరగానే అయిపోయింది. ఆరుకంతా పూజ కూడా అయిపోయింది. తొందరలో లేస్తే పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. ఇంక ఈ మధ్య త్వరగా లేద్దాంలే అనేసి డిసైడ్ అయ్యాను. ఇంక ఇదిగోండి పిల్లలు అయితే ఇప్పుడిప్పుడు లేచి వస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇంక నేను వీడియో తీయలేకపోయాను అనమాట. మా ఆయనకి ఏదో సెల్లులు అవసరం ఉంటే చూసుకుంటా ఉండే అనేసి నేను వీడియో తీయలేదు. ఇంకా ఒకటేసారి పప్పు కూడా చేసి పెట్టేశాను, టైం ఉంది అనేసి. ఇంకా తొందరగా వంట చేశాను. సెవెన్కి అంతా వంట చేయడం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అన్నట్లు ఒకటేసారి పప్పు కూడా పెట్టేశాను. పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశాను అనమాట. ఇంకా అలాగే ముందు రోజు వండినది అన్నం కొంచెం ఉంది. ఈ మధ్య రోజు అన్నం కొంచెం అన్నం మిగులుతుంది. ఇంకా అన్నం ఎలాగో కొంచెం ఉంది. తర్వాత వచ్చేసి నిన్నటి చింతకాయ తొక్కు కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం ఓన్లీ ఈరోజు అన్నం ఒకటి వండేస్తాను, పప్పు చేసి పెట్టేశాను కదా. ఇంకా వేడి వేడిగా అప్పుడప్పుడు వండుకోవచ్చులే, చలి ఎక్కువైంది, తొందరగా అన్నం చల్లగా అయిపోతుంది ఎందుకనేసి ఇంకా మధ్యాహ్నం ఒకటి అన్నం వండేటట్టు ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ పాలు అయితే వేడి పెట్టేస్తున్నాను అనమాట. ఎయిట్కంతా నా పని మొత్తం అయిపోయింది. ఈరోజు తొందరగా లేచినందుకు ఏ పని లేదు. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉన్నాను అనమాట. బోర్ అనిపిస్తుంది. ఇంకెక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత ఒక్కదాన్నే కదా బోర్ కొడుతుంది, ఏం చేస్తావు తప్పదు. ఇంకా పిల్లలు ముగ్గురు స్కూల్కి, మా ఆయన డ్యూటీకి. ఇంకా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు చేసుకుంటుంటాను. ఇంక ఇదిగోండి చపాతి చిక్కుడుకాయ చేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా ఆ టైంలో అయితే అన్నం పెట్టాను. ఇంకా పిల్లలు వచ్చారు అంత ముందు పెట్టేస్తే సరిపోతుంది అనేసి ట్వెల్వ్కు స్టార్ట్ చేశాను. ఇంకా ఒకటికి వస్తారనమాట పిల్లలు. ఒక పది నిమిషాలు అన్నం కూడా అయిపోతుంది. అంటే బియ్యం ముందే కడిగి నానబెట్టేసుకుంటాను అనమాట. తర్వాత కొంచెం సామాన్లు ఉన్నాయి ఉదయంవి. ఇప్పుడు అన్నం వండేసి సామాన్లు కడిగేస్తాను. ఇంకా పని అంతా అయిపోతుంది. ఇంకా ఉదయం చపాతీ చిక్కుడుకాయ చేశాను కదా, ఇంకొక చపాతీ మిగిలింది, కొంచెం కూర కూడా మిగిలింది. ఇంకా పప్పు ఎలాగో పొద్దున్నే చేసి పెట్టేశాను కదా, ఇదిగోండి ఉంది. కొంచెం చింతకాయ తొక్కు, పెరుగు ఇవన్నీ ఉన్నాయి. ఉల్లిగడ్డ కారం దంచుదాం అనుకున్నాను కానీ ఇంకా గుర్తు వచ్చిందనమాట, ముందు రోజు చేసిన చింతకాయ తొక్కు ఉంది, ఇంకా ఏం చేస్తావులే, కావాలంటే రాత్రికి ఏదైనా చేయొచ్చులే చూద్దాం అన్నట్లు ఏం చేయలేదన్నమాట.
ఇంక ఇదిగోండి కొంచెం అయితే ఉంది, కొంచెం పచ్చి పులుసు ఉండే కానీ ఇంకా పడేసినాను అనమాట. అది ఇంకా ఎందుకులే అనేసి నిన్న రాత్రి అన్నీ కడిగేసేసాను. కొంచెం చిక్కుడుకాయ కూడా ఎలాగో ఉంది. ఇవన్నీ మధ్యాహ్నానికి సరిపోతాయి. రాత్రికి పప్పు ఉంటుంది. ఇంక ఈరోజు రొట్టె చేస్తాను. చాలా రోజులైందనమాట ఈ మధ్య రొట్టె చేయక. ఇంకా పప్పు కూడా ఎక్కువే చేశాను, దానికోసమే రొట్టె అయితే నైట్ ఏదేమైనా చేస్తాను. ఇంకా మధ్యాహ్నం అయితే బయటికి వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తాను చూడండి. ఒక పని కోసం అని వెళ్ళి ఇంకొక పని కూడా చేసుకొచ్చుకున్నాను. ఒకసారి బయటికి వెళ్ళాను అంటే ఏ పని ఉన్నా అన్నీ చూసుకొని వచ్చేస్తాను. ఇంకా నేను మా ఆయన ఇద్దరం వెళ్ళి పిల్లలకు లంచ్ బ్యాగులు తీసుకురావాలని వెళ్ళాము. ఇంకా దానికోసం వెళ్ళి వస్తూ వస్తూ అలానే మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు కూడా తెచ్చుకున్నాను. పెద్ద మిస్టేక్ చేశానని చెప్పొచ్చు. మధ్యాహ్నం టైంలో మార్కెట్కి వెళ్ళామంటే అసలు కూరగాయలే ఉండవు, ఉన్నా కూడా మొత్తం వాడిపోయినవే ఉంటాయి. ఊరికే అనవసరంగా వెళ్ళానా అనిపించింది. ఇంకా వెళ్ళి ఎలా ఖాళీగా వస్తాం చెప్పండి. సరే ఇంకా ప్రస్తుతానికి కొన్నన్నా తెచ్చుకుందాము అని ఈ కూరగాయలు తెచ్చుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు ఇంట్లో ఎలాగో ఉన్నాయి. పచ్చిమిర్చి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, టమాటాలు ఒక కిలో తీసుకున్నాను. ఇంకా అలాగే దోసకాయలు ఒక హాఫ్ కిలో, క్యారెట్ ఒక హాఫ్ కిలో, ఇంకా ఆలు ఒక హాఫ్ కిలో, అన్నీ హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకొచ్చాను. అలాగే రెండు మామిడికాయలు తీసుకొచ్చాను అనమాట. మా ఆయన వద్దు అంటున్నాడు, ఇంట్లో ఏ పచ్చళ్ళు లేవు, చూద్దాం రెండు తెచ్చుకొని బాగుంటే పెడదామనేసి తీసుకొచ్చాను. అది పెట్టేశాను కూడా ఈరోజే చట్నీ కూడా. అలాగే ఇంకా వంకాయలు ఒక హాఫ్ కిలో, ఇంకా నిమ్మకాయలు ఒక డజన్ తీసుకున్నాను. నిమ్మకాయలు అయితే రేట్ ఇప్పుడు తక్కువగానే ఉన్నాయి, డజన్ వచ్చేసి ఇరవై రూపాయలు అంట. ఒక డజన్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అల్లము, కొంచెం ఒక కట్ట మెంతి కూర ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి ఇవి జూట్ బ్యాగ్స్ తీసుకున్నాను లంచ్ బ్యాగ్లకు. ఇవి అయితేనే బెటర్ అనమాట, బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్ అనేసి తీసుకున్నాను. క్వాలిటీ కూడా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. జబర్దస్త్ మార్ట్కి అయితే వెళ్ళాము. అలాగే ఒకటి ఇయర్ బడ్స్ ప్యాకెట్, ఇంకోటి వచ్చేసి అక్కడ కవర్లో నా కూతురికి ఇంకా వైట్ రిబ్బన్స్ తీసుకున్నాను. చాలా రోజులు బయటికి వెళ్ళాక తీసుకోవాలి తీసుకోవాలనుకుంటూనే ఈరోజు ఫైనల్గా అయితే తీసుకున్నాను. అలాగే మూడు ప్లాస్టిక్వి డబ్బాలు అయితే తీసుకున్నాను. అవి పిల్లలకి బటర్ మిల్క్ కానీ, సాంబార్ కానీ, రసం కానీ, ఇంకా ఏదైనా స్కూల్కి వేసించడానికి ఉపయోగపడతాయి అనేసి తీసుకున్నాను. ఇంకా మామిడికాయలు తెచ్చానని చెప్పాను కదా, బాగుంటాయో బాగుండవో అనుకున్నాను. మా ఆయన అయితే ఏం బాగుండవు వద్దు అన్నాడు. అయినా నేను వినలేదు, రెండు తీసుకున్నాను. ఈ రెండు వచ్చేసి నలభై రూపాయలు అంట, యాభై రూపాయలు చెప్పారు. నేను నలభై అడిగి రెండు తీసుకున్నాను. కాకపోతే చాలా పుల్లగా ఉన్నాయన్నమాట ఇవి కాయలు. నేను కొంచెం నోట్లో పెట్టుకుంటే అసలు నమ్మలేకపోయాను. మా పిల్లలేమో నాకు నాకు తలా రెండు పీసులు అని అడిగారు, ఇచ్చాను. అయినా తింటున్నారనమాట పుల్లగా ఉన్నా సరే. ఇంక ఇక్కడైతే పచ్చడి కోసం ఈ ముందే వచ్చిన వెంటనే తీసి కడిగి పెట్టేశాను మామిడికాయలు. బాగా ఆరిపోయిన తర్వాత సాయంత్రం టైంలో అన్నీ కడిగేసి ఇంక ఇక్కడ రొట్టెకైతే పెట్టుకుంటున్నాను. చట్నీ కూడా చేసేసాను అప్పటికి. ఇంకా మీకు అదంతా నేను చూపించలేను, తర్వాత చూపిస్తాను.
ఇంకా కూరగాయలన్నీ సర్దుకొని సాయంత్రము ఇంకా ఇల్లంతా నీట్గా తుడిచేసి కసులు కొట్టి ఇంకా సామాన్లన్నీ కడిగి ఇంకా పూజ అయితే చేసేసాను. పూజ చేసిన తర్వాత చట్నీ పెట్టేశాను అనమాట. ఇంకా మెంతులు ఆవాలు ఇవన్నీ వేయించుకొని ఉల్లిపాయలు అన్నీ ఒలుచుకొని ఆయిల్ కూడా వేడి చేసి పక్కన పెట్టేసాను, చల్లగా అవుతుంది అనేసి. ఇంకా రొట్టె అయిన తర్వాత కలిపేద్దాంలే అనేసి అప్పటికి అన్నీ కలిపాను. నూనె ఒకటి పోయాలన్నమాట. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, అది కూడా పట్టేసుకున్నాను. ఇదిగోండి పిండి కలుపుతుంటే చెక్క గరిటె ఊక పట్టుక్కన ఇరిగిపోయింది అనమాట, పుట్ట అనేసి ఇరిగిపోయింది. ఇంకేం చేస్తా, దీన్ని పాడేయడం తప్ప ఏం చేయలేను. కలుపుదాంలే బాగుంది వాడదాం అనేసి తీస్తే ఇలా అయిపోయింది అనమాట. ఊక అట్లా అన్నా అంతే ఇరిగిపోయింది చూడండి. ఇంకా ఉన్నాయి, చాలానే ఉన్నాయి, ఏడో ఏమో వచ్చాయన్నమాట సెట్ ఇలాంటివి రకరకాలవి, ఒక్కటి ఇరిగిపోయిందనమాట. ఇంకా చెప్పాను కదా మధ్యాహ్నం పప్పు ఉందనేసి రొట్టె చేయాలని, ఇంకా రొట్టె అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అన్ని పనులు చేసేసరికి లేట్ అయిపోయిందనమాట. ఈరోజు సెవెన్ థర్టీ అలా అయ్యింది రొట్టె స్టార్ట్ చేసేసరికి. ఇంకా చట్నీ పెట్టాలన్నాను కదా, ఆ పనులు చూసుకుంటుండగానే ఇంకా లేట్ అయ్యింది. ఇంకా మధ్యాహ్నంది పప్పు కొంచెం, ఉదయం చేసిన చిక్కుడుకాయ కొంచెము, అన్నం కొంచెం ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇదిగోండి చట్నీలు అయితే ఇవన్నీ కలిపేశాను. ఇంకా మామిడికాయ అయితే కట్ చేసుకున్నాను కదా, అందులో వచ్చేసి నేను ఇప్పుడు ఉప్పు, కారము, మెంతులు, ఆవాల పొడి, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసాను. ఆయిల్ వేడి చేసి పక్కన పెట్టాను, అది చల్లగా అయితే ఇందులో వేసేసేయాలి. మా పిల్లలు ఆత్రత తట్టుకోలేక ఈ రోజే తినేసారనమాట. కొంచెము ఒక త్రీ డేస్ అన్నా మగ్గితే బాగుంటుంది, ముక్కకు ఉప్పు కారం పడుతుంది. వీళ్ళు వినట్లేదు. నేను కలిపిన తర్వాత ఒక డబ్బాలోకి వేద్దామని తీస్తే మా చిన్నోడు నాకు కొంచెం ఏమమ్మి నాకు కొంచెం ఏమమ్మి అని పట్టాడు. ఒక పీస్ వేసాను, ఒక ముక్క అది మామిడికాయది. అబ్బా భలే ఉంది, ఇంకోటి ఏమని పట్టాడు అనమాట. వినలేదు, వేసాను, కొంచెం తిన్నారు, బాగుందంట. మా పిల్లలకైతే బాగా నచ్చింది అన్నారు. ఇంకా మగ్గితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాయలు అయితే ఇంకా పర్లేదు, నలభై రూపాయలైనా బాగున్నాయి అనిపించింది అనమాట. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఇంకొక నాలుగు అట్లా తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా మనకు అన్నీ దొరుకుతున్నాయి కదా. మామిడికాయలు ఎండాకాలం తప్పితే ఎప్పుడు దొరకవు, అలాంటిది అన్ సీజన్ అయిపోయింది అనమాట. ఏదైనా సరే దొరుకుతున్నాయి. ఇంక ఇదిగోండి చట్నీ అయితే ఇలా పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి కలిపేసాను. ఇంక ఇదంతా తీసి ఒక డబ్బాలో వేసేసి ఈ గిన్నెలో చట్నీ కలిపిన గిన్నెలో అన్నం కలుపుకుని తింటే భలే ఉంటుంది టేస్ట్. పిల్లలు అప్పటికే రొట్టె తినేసారు చూడండి. నేను కూడా ఇంకా రొట్టె చేసేది అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ వేసేసి అదే గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తిందామని పెట్టుకుంటే మా పిల్లలు నాకు నాకు అన్నారు. నేను ఒక ముద్ద నోట్లో పెట్టేసుకొని ఇంకా ముగ్గురికి అదే అన్నం పెట్టేశాను అనమాట. చాలా బాగా కుదిరింది చట్నీ అయితే.